చాలా మంది తమకు పెళ్లి కావడం లేదని బాధపడుతూ ఉంటారు. చెప్పులు అరిగేలా తిరిగినా సంబంధం కుదరటం లేదని తల్లిదండ్రులు వాపోతూ ఉంటారు. కుజదోషం వల్లే తమ పిల్లలకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని వాపోతారు. అలాగే కుజదోషం ఉండే యువతి యువకులను పెళ్లాడేందుకు చాలా మంది ఇష్టపడరు. అయితే దీనికి కొన్ని పరిష్కారాలు కూడా పండితులు చెబుతున్నారు. కుజదోషం కలిగిన అమ్మాయిలు అబ్బాయిలు ఒకరినొకరు పెళ్లి చేసుకోవడం ద్వారా సమస్య తీరిపోతుందని అంటున్నారు. ఇంతకీ కుజదోషం అంటే ఏంటి? అది నిజంగానే అంత చెడ్డదా? ఈ విషయాలు తెలుసుకోవాలి. వాస్తవానికి కుజుడు అంటే అంగారక గ్రహం. జ్యోతిష్యం ప్రకారం రాశి చక్రంలో అంగారకుడు ఉన్నట్లయితే కుజదోషం ఉందని చెబుతారు. ఇంకా వివరంగా చెప్పుకోవాలి అంటే జన్మరాశిలో 1, 2, 4, 8, 12 పాదాల్లో అంగారకుడు తిష్టవేస్తే కుజదోషం ఉన్నట్లే. అయితే ఇది కొందరికి మాత్రమే పరిమితం కాదు, ఎవరో ఒకరికి ఏదో ఒక రోజు ఇది సంభవిస్తుంది. అయితే మంగళవారం జన్మించే వారికి మాత్రం ఈ దోషం నుంచి మినహాయింపు ఉంటుంది. అంగారకుడిని ఆత్మగౌరవం, అహంకారం, శక్తి గౌరవానికి సూచికగా భావిస్తారు. కానీ ఈ గ్రహం జాతకంలోకి చేరిన తర్వాత చాలా మంది కొన్ని ప్రతికూల పరిస్థితులను చూడాల్సి వస్తుందట. పెళ్లిపైనే కాకుండా మానసిక ఆరోగ్యం, ఆర్థిక సమస్యలపై కూడా ఈ గ్రహం వల్ల దుష్ప్రభావాలు ఎదురవుతాయట. పెళ్లైన జంటలు కూడా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందట. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతాయట. అయితే కుజుడి ప్రభావం పాదాన్ని బట్టి మారుతూ ఉంటుందని పండితులు చెబుతున్నారు. కుజ దోషానికి అనేక పరిష్కారాలను పండితులు సూచిస్తున్నారు. అంగారకుడికి అధిపతైన సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం ద్వారా కుజ దోషం నుంచి బయటపడవచ్చు. మంగళవారాలు నిష్టగా ఉండాలని చెబుతున్నారు. ఇదే రోజున హనుమంతుడికి సైతం పూజలు చేయాలి. అయితే మీ సమస్యను ఆధారంగా పూజలు దానాలే చేయాలి. మీ సమస్యను పండితులకు వివరించడం ద్వారా ఈ దోషం నుంచి పరిష్కార మార్గాలను పొందవచ్చు. కాబట్టి పెళ్లి కావడం లేదని బెంగవద్దు. మీ వివాహ జీవితంలో సమస్యలు వస్తున్నాయనే ఆందోళన కూడా వద్దు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. కేవలం ఈ నమ్మకాల మీదే ఆధారపడకుండా ఏమైనా మానసిక సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే తప్పకుండా వైద్యుల్ని సంప్రదించి తగిన చికిత్స అందుకోవాలి.